నమస్తే అన్న అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మొత్తానికి ఈరోజు అయితే షాపింగ్ అయితే పోతున్నా. ఎందుకంటే నేను ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో రావాలి అంటే ముందు నేను షాపింగ్ చేయాలి. అంటే నెక్స్ట్ వీడియో అంటే నేను ఇంటికి వచ్చేదన్నమాట. సో మొత్తానికి నేనైతే షాపింగ్ కోసము కొద్దిగా లిస్ట్ రాసుకున్నాను అనమాట. ఇదే కొన్నే, ఎక్కువ సామాన్లు లేదు. ఎక్కువ సామాన్లు తీసుకొని పోకూడదు కూడా. నా టికెట్కి ముప్పై కేజీలు ఇచ్చినాడు. సో నేను ఆల్రెడీ ఒక ముప్పై కేజీలు మొన్న లగేజ్ కూడా ఇంటికి పంపించేసిన. నేను ఇక్కడ వాడే సామాన్లు ఇవి అయితే ప్రజెంట్ చాక్లెట్లు, పిస్తా, బాదము ఇవన్నీ రాసుకున్నా. ఇంక ఇంట్లో వాళ్ళకి కొన్ని సామాన్లు కావాలంటే అన్నీ రాసుకున్నా. ఇక్కడ రెండేళ్ళు మూడేళ్ళు పనిచేసి సాబర్కి వెళ్ళేటప్పుడు ఇలా కొన్ని సామాన్లు తీసుకొని పోతాము. గోల్డ్ కానీ, అలాగే ఇలా సామాన్లు, చాక్లెట్లు కానీ, పిస్తా, బాదం ఇలాంటివన్నీ చాలా హ్యాపీగా ఉంటుంది. మొత్తానికి నేనైతే ఇప్పుడైతే షాపింగ్ అయితే వెళ్తున్నా. ఫస్ట్ నేనైతే స్నానం చేసి రెడీ అవ్వాలి. రెడీ అయ్యి ఏమేమి తీసుకుంటానో మీరు కూడా చూడాలనుకుంటే లాస్ట్ దాకా చూడండి. సో ఫస్ట్ నేనైతే ముందు స్నానం చేసి రావాలి, గలీజ్గా ఉన్నా నేను ఇప్పుడే నిద్ర లేచిన. సో స్నానం చేసి వస్తా.
సో మొత్తానికైతే రెడీ అయిపోయినా. మీకు డిఫరెంట్ కనిపిస్తుంది, ఎందుకంటే ఇంతకుముందు మీసాలు ఉన్నాయి, ఇప్పుడు మీసాలు లేవు, తీసేసిన. దీనికి కారణం ఏంటంటే మీసాల్లో కూడా చుండ్రు వస్తుంది, సో అందుకోసమే తీసేసిన. చాలా రోజులు అయిపోయింది మీసాలు కూడా తీసి. మొత్తానికి తీలా ఒకరో లైట్గా పెట్టిన, ట్రిమ్మింగ్ చేసిన అనమాట, అది చుండ్రు అంతా పోతుందని. సో మా ఫ్రెండ్ కూడా వచ్చేసినాడు. సో ఇంకైతే మేము షాపింగ్ అది వచ్చి ఫాహిల్కి అయితే వెళ్తున్నాము, ఎందుకంటే అక్కడ సామాన్లు కూడా తక్కువగా ఉంటాయని చెప్పి. సో ఆ మొత్తం అయితే అక్కడే తీసుకుందాము, చాక్లెట్లు కానీ ఇంకా వేరే ఐటమ్స్ కానీ అన్నీ ఆడే తీసుకుందాం అనుకుంటున్నాము. ఫాహిల్ ఈ నుంచి సుమారుగా ఒక నలభై కిలోమీటర్లు దాకా ఉంటుంది. సో మొత్తానికి ఆడికే వెళ్తున్నాము. డిన్నర్ కూడా ఆడే, ఇంకా ఈ రోజంతా ఆడే గడిపేసి సాయంత్రం లోపల అన్నీ అయిపో చేసుకుని ఇంటికి అయితే రావాలా. సో చలో షాపింగ్కి అయితే వెళ్ళిపోదాము, షాపింగ్ మాల్ అయితే చూపించేస్తా పదండి.
సో మొత్తానికి అయితే ఫాహిల్ దగ్గర దగ్గరకు వచ్చేసినాము. ఒకసారి మీకు కూడా చూపిస్తా చూడండి. ఇక్కడికి చాలా మంది మాలియాకే కాదు ఫాహిల్ అనే ఏరియాకి కూడా వస్తుంటారు మన తెలుగు వాళ్ళు, ఎందుకంటే షాపింగ్ చేసేదానికి. ఈ శుక్రవారం రోజు కాబట్టి ఖచ్చితంగా జనాలు అయితే కుప్పలు కుప్పలు ఉంటారు. సో ఒకసారి అయితే ఫాహిల్ కూడా మీ అందరికి చూపిస్తా. అలాగే షాపింగ్ మాల్ కూడా దగ్గరలో ఉంది. ఆ గ్రాండ్ డైపర్కి పోవాలనున్నాము. గ్రాండ్ డైపర్ ఇంకోటి ఏంది మళ్ళీ
అది మార్కా అని విన్నా కదా.
మార్కా అంటే ఏదో. సో దాంట్లో కూడా పోతాము. దేంట్లో అయితే ఆఫర్ ఎక్కువ ఉంటుందో దాంట్లో అయితే తీసుకుంటాము, చాక్లెట్లు కావాలి కాబట్టి. సో చూద్దాము, చూపిస్తా చూడండి మీకు కూడా ఫాహిల్. ఫాహిల్కి అయితే వచ్చేసినాము. ఇట్లా స్ట్రైట్ కూడా పోవచ్చు, కానీ మనమైతే ఇప్పుడు రైట్కి పోవాలా, గ్రాండ్ డైపర్ పోవాలన్నమాట. ఇక్కడ చూడండి బిల్డింగ్ అద్దం అద్దమే, ఏమన్నా కింద ఒక అద్దం పగిలితే అంతా పగిలి పెట్టేట్టున్నది, అంత ఉన్నది. ఇదంతా కూడా ఫాహిలే. ఇక్కడ కూడా మన వాళ్ళు చాలా వరకు తెలుగు వాళ్ళు, అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. పదకొండు గత్తలు ఉన్నాయన్నమాట. ఆ మందకాలు కాదు, సారీ, పదకొండు గత్తలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పాత బిల్డింగ్లు. అంటే కువైట్ ఇక్కడి నుంచే స్టార్ట్ అయిందంట. ఫాహిలు అహ్మదీ కదా, అహ్మదీ. సో ఫాహిల్ అహ్మదీ దగ్గర నుంచే స్టార్ట్ అయింది కువైట్. ఈ నుంచి ఇంకా అంతా జహరా ఈ పక్క ఇంకా మిగతా మందకాలన్నీ కూడా వచ్చినాయి అనమాట. ఇక్కడ పాత పాత బిల్డింగ్లు కూడా ఉన్నాయి. ఒకసారి నేను ఒక బిల్డింగ్ ఫైర్ అయిందని చెప్పి ఒక వీడియో పెట్టినా కదా, సో దా ఆ ఏరియా కూడా ఈ ఏరియాలోనే అనమాట. ఫాహిల్ నుంచి కొద్దిగా ఏరియా పేరు వచ్చి
రిగ్గానా రిగ్గా ఏదో పేరు కానీ సంథింగ్ ఈ ఏరియాలో అన్నమాట అది కూడా ఉండేది. ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది కాబట్టి ఫస్ట్ కువైట్ వాళ్ళంతా ఎక్కువ ఇక్కడే ఉన్నారు. దాని తర్వాత ఇక్కడి నుంచి మొత్తం ఇంకా వేరే వేరే మందకాలన్నీ ఏర్పడి మొత్తం కువైట్ అయితే చాలా పెద్దదిగా ఏర్పడిపోయింది. ఇంక ఇక్కడి నుంచే షాపింగ్ మాల్ అన్నీ మొదలవుతాయి. మొత్తం షాపింగ్ మాల్లు, ఇంకా షాపింగ్ చేసే జనాలు, బండ్లు, జనాల కన్నా కార్లు ఎక్కువ ఉన్నాయి బా పొద్దు పొద్దున్నే. సో మనమైతే గ్రాండ్ హైపర్ పోవాలా. ఇక్కడ లూలు మాల్ అయితే ఉంది, ఇంకోటి వచ్చి దీని వెనకైతే ఉందంట గ్రాండ్ హైపర్. సో అక్కడికైతే వెళ్దాము. ఇక్కడ చూడండి జనాలు ఎట్లున్నారో, మా వాళ్ళు అయితే అక్కడ రెడీగా ఉన్నారు. దానికైతే గ్రాండ్ హైపర్కి అయితే వచ్చేసినాము. దీని లోపల అయితే చూద్దాము. నెట్టో హైపర్ అంట, నెక్స్ట్ హైపర్ అంట, నెక్స్ట్ హైపర్, నెక్స్ట్ కదా, next hyper.
Next
So next హైపర్కి అయితే వచ్చేసినాము. బండి అయితే ఇక్కడ రోడ్డు పైన పెట్టినాడు పార్కింగ్. ఇప్పుడు పోయేటప్పుడు చూసుకున్నాం, ఎవరు తగిలిలేదు, మళ్ళీ వచ్చినాక తగిలిచ్చిపోయింది ఇంకా మళ్ళీ ఎవరు. సో నీట్గా అయితే ఉంది పార్కింగ్ అయితే, రోడ్డు పైన అయితే దొరికింది. లోపల పార్కింగ్ అయితే దొరకలా మొత్తానికి. ముందుగా చూసుకుంటున్నా ఏమన్నా తగులుతుందేమో అని, మళ్ళీ ఎప్పుడైనా వచ్చిందో మా బండికి అయితే ఏం కావాలనైనా నీట్గా ఉన్నది. మళ్ళీ ఎవరైనా వచ్చి తగిలించారనుకో కేసు పెడతా. సో ఇప్పుడు మేము వచ్చింది అయితే చాక్లెట్లు ఉన్నాయంట మొత్తం, ఖర్జూరము మొత్తం షాపులన్నీ కూడా అయ్యే చాక్లెట్లు అంగళ్ళు. సో చాక్లెట్లు అయితే తీసుకొని ఫస్ట్, దాని తర్వాత అక్కడ ఏదో ఆఫర్ అయితే ఉందంట, అడిగి పోదాము. సేమ్ మన వాళ్ళలాగే అనుకోంగా, రండి లోపల రండి, చాక్లెట్లు ఉన్నాయి, ఆఫర్ ఉన్నాయి, ఆఫర్ ఉన్నాయి అంటారనమాట. ఇదో ఈ విధంగా ఉంటాయి. ఖర్జూరం చూడు ఎన్ని రకాలు ఉన్నాయి ఖర్జూరాలు, చాక్లెట్లు, ఖర్జూరాలు, సో పిస్తా, బాదము, ఇవన్నీ కూడా అయ్యే. ఈ షాపులన్నీ కూడా అయ్యే. మనమైతే దీనిలో పోదాం మార్క్. సో దాంట్లో అయితే ఆఫర్ ఉంటుందంట, లోపలికి వెళ్ళి చూద్దాము ఏం ఆఫర్ ఉన్నదో. ఈయన చెప్పింది ఆఫర్ ఉన్నది, ఆడ ఆఫర్ లేదనుకో ఈ మళ్ళీ నాడు అమ్మిది ఇంకా తీసుకున్నాం సామాన్లు ఆడ. ఇక్కడైతే మనకి అర్బన్ బండ్లు ఉంటాయి, ఇదే విధంగా బండ్లు, ఆ బండ్లు తీసుకొని పోదాం. ఈ బండ్లు అయితే మనం ఎన్ని సామాన్లు కావాలంటే అన్ని సామాన్లు వేసుకోవచ్చు ఇంకా మొత్తం. సో చాక్లెట్లు, వాచ్ అన్నీ ఈడే ఉన్నాయి. ఇంకా మనం ఇంకా ఆడికి పోవాల్సిన అవసరం లే. స్ప్రే బాటిళ్ళు, సబం మేకమ్సీను, సో మొత్తం అయితే ఈడే ఉన్నాయి. ఇంకా మళ్ళా మళ్ళా మనం ఏ సైడ్కి పోవాల్సిన అవసరం లే. చాక్లెట్ డబ్బాలు కుప్పలు కుప్పలు ఉన్నారు జనాలు ఈడ. ఈ షాపింగ్ అయ్యేటప్పటికి ఏ టైం అవుతుందో తెలియదు మొత్తానికి. మనం దీనిలోకి రాగానే ఈ విధంగా బుక్ అయితే ఇస్తారు. ఇక్కడ ఉండే ఆఫర్లు అన్నీ ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ స్నిక్కర్స్ వచ్చి దినార్ రెండు వందలు అంట. సో చాక్లెట్లు, గుడలు, ఇంక ఇక్కడ కేజీల ప్రకారం ఇచ్చేటి అనమాట ప్యాకెట్లు. ఇది తక్కువ ఉంది దినారు అంటే ఆ చాక్లెట్ బట్టి టేస్ట్ బట్టి ఉంటుంది. ఇంకా బిస్కెట్లు, ఈ చీక్లెట్లు, ఇవన్నీ స్ప్రే బాటిళ్ళు. సో ఈ విధంగా గూడలు, ఈ చెప్పులు లేడీస్కి, పిల్లలకి అందరికీ. సో ఇవన్నీ ఎలక్ట్రానిక్ వస్తువులు. ఈ పక్క ఈ చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు. ఈ విధంగా అయితే ఆఫర్ ఉంటుంది అనమాట. వీళ్ళ కాడ ఏం దొరుకుతాయి ఇవన్నీ ఆఫర్ పెట్టుంటారు. ఈ విధంగా టూ కేడీ లోపలే అనమాట. ఏదైనా కూడా ఏ వస్తువు అయినా టూ కేడీ లోపలే అంట. ఇక్కడ వేసినారు బిలో టూ కేడీ.
సో మొత్తానికి మన వాళ్ళు అయితే ఎతుకుతున్నారు సామాన్లు. ఏందో ఏంది ఫస్ట్ ఫస్ట్ గోర్ల పాలిస్ చూస్తున్నాడా
కూతురికి
బా. ఇది ఇదేం చూడ,
అది మేకప్ కిట్.
ఇదే కావాల్సింది. ఓపెన్ చేయ, ఎట్లా ఓపెన్ చేసేది? రెండు దినాల లోపలేనా? అది కూడా ఏదైనా రెండు దినాల లోపలే అంట. తీసుకో అయితే, రెండు దినాల లోపల అయితే కావాలి నాకు. అబ్బా ఏంది వాడేసినారా? ఎంత వాడినారా? వద్దు నాకు, చే నాకు వద్దు.
ఇది షాంపులు పెట్టింది. ఇది షాంపులకి ఇది కొత్త ఏడు ఆడ వస్తాయి షాంపులు.
కొత్తది ఇదే షాంపూ అంట, ఇది షాంపులు అంట. సో కొత్త అయితే ఇదో ఏడు ఉన్నాయి. మూడు దినాలు కానీ నాలుగు దినాలు కానీ ఒకసారి ఇంటికి ఫోన్ చేసి కనుక్కుందాం, కావాలంటే తీసుకుందాం. సో ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తే మూడు రకాలు నాలుగు రకాలు చూపించిన, ఇదొకటి ఇదొకటి ఇదొకటి. సో మా వాళ్ళకైతే ఇది కావాలంట, చిన్నది సింపుల్గా బాగుంటుంది. అంటే మా వాళ్ళు వాడుకునేదానికి కాదు, ఎవరైనా పిల్లలు వస్తే వేసేదానికంట. సో అదైతే తీసుకుంటా. సో ఇదైతే తీసుకున్నా. ఇది రేట్ వచ్చేసరికి దినారు ఏడు వందలు ఉన్నది, దినారు ఏడు వందలు ఉన్నది ఇదన్నమాట. అంటే రెండు దినాలు అనుకో, రెండు దినారు ఏడు వందలు అంటే రెండు దినాలు అనుకో. రెండు దినాలు అంటే మన ఇండియా డబ్బులు ఒక నాలుగు వందల, మామూలుగా అయితే రెండు దినాలు అయితే ఐదు వందలు అవుతుంది. సో రెండు దినాలు లోపలే కాబట్టి ఒక నాలుగు వందలు వేసుకో. ఇదైతే ఇదైతే తీసుకున్న సింపుల్గా బాగుందని. అప్పటి నుంచి రెండు అయినాయి. ఇప్పుడైతే మనము స్ప్రేలు కావాలా. ఈ స్ప్రే బాటిల్ అబ్బా రేట్లు చూడు, దినారు రెండు దినాలు సబా కంసను ఇవి కావాలా. ఒక పది బాటలు కావాలా, చూద్దాం ఏది తక్కువ ఉంటే అది తీసుకుందాం, పంచేదానికి అనమాట. సో వాసనలు అయితే వీడికి వస్తానే గుమ్మగుమ్మలు రేసిపోతున్నాయి. ఇక్కడ అన్ని షాంపూలు తీసి పెట్టుంటారు, మనము కొట్టుకొని పుచ్చుక్ పుచ్చుక్ అని బాగుంటే ఇది ఆడున్నది ఎత్తుక్కొని తీసుకోవాలన్నమాట. ఈ మార్క్ ఖర్చులు దొరుకుతాయి. సో ఇట్లాంటి ఒక పది అయితే తీసుకోవాలా. అన్ని రకరకాలు చూడండి, ఎన్ని ఎన్ని షాంపూలు పెట్టున్నారు ఇక్కడ. మనకి ఏది కావాలంటే అది కొట్టుకొని చూసుకోవచ్చు. ఇండిగో. సో మొత్తానికి అయితే చూడు స్ప్రే బాటిల్ అయితే తీసేసుకున్నా, ఒక ఎనిమిది బాటిల్ తీసుకున్నా. ఇవన్నీ కూడా బొహోర్ అనమాట, బొహోర్ టైపు స్మెల్, అత్తర్ టైప్ అనమాట. సో ఎన్ని స్మెల్ బాగుంటాయని అయితే ఇది ఇది అయితే తీసేసుకున్నా. ఇంకైతే వేరే సైడ్కి అయితే వెళ్ళిపోదాం పదండి. ఏమా అశోక్?
ఇదేనా నీ దాంట్లో ఫోటో చూడు ఒకసారి.
అదే అదే ఇంకైతే మనకు ఇంట్లో కావాల్సిన ఎలక్ట్రానిక్ సామాన్లు అయితే కింద ఉన్నాయి, కిందికైతే పోదాము. ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్నాయి. ఇంకా పైన అయితే గూడలు చెప్పులు అవి అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే మనము కింది ఎలక్ట్రానిక్ వస్తువులు చూద్దాం. ఎలక్ట్రానిక్ వస్తువులు కావాలి కొన్ని. సో కింద ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ అయితే ఉన్నాయి. బెడ్షీట్లు అంటే ఇక్కడ ఎలక్ట్రానిక్ సామాన్లు ఇంట్లో కావాల్సినట్టు అన్నీ ఈడే ఉన్నాయి. బోకులు, స్టాండ్లు. ఇది కూడా ఎత్తుకోపోదాం అర్బాను, ఇది కూడా ఎత్తుకోపోవాలా వెనకంబడే. ఇక్కడైతే వ్యూ అయితే సూపర్ ఉన్నది బా.
బెడ్షీట్లు బెడ్షీట్లు కూడా కావాలి ఒక రెండు బెడ్షీట్లు అవన్నీ చూద్దాం. బెడ్షీట్లు దినారంట, ఇది వచ్చి దినార్ కన్నా పది పీల్స్ తక్కువ. ఈ పక్క అన్నీ ఇంకా బెడ్షీట్లు వాటికి సంబంధించిన దుండ్లు. ఇక్కడ చూడండి చిన్నపిల్లల సైకిళ్ళు, బాక్సింగ్ కాదురా ఇది దుండు. సో ఇవన్నీ కూడా ఆ పక్క వచ్చి ఇంక ఇంట్లో కావాల్సిన సామాన్లు ఉన్నాయి. ఈ పెన్నులు పెన్సిల్ కానీ మన కోసం అయ్యి. ఫస్ట్ అయితే ఒక రెండు బెడ్షీట్లు కావాలా. ఇప్పుడు ఇంటికి ఫోన్ చేసి కనుక్కుందాము ఏ కలర్ కావాలా, సో ఎంత రేట్లో కావాలా, కాస్ట్లో కావాలా లేదంటే తక్కువలో కావాలని కనుక్కొని ఏం కావాలో తీసుకుందాము. సో బెడ్షీట్లు అయితే ఇక్కడ మొత్తం కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఈ విధంగా కవర్లో కూడా ఉన్నాయి చూడండి. చిన్నప్పుడు మా అమ్మ తెచ్చేది కువైట్ నుంచి. సో ఇప్పుడు నేను కొంతనా. నాకు మా ఇంట్లో వాళ్ళతో పెద్ద పంచాయతీ. ఇదో ఇది తీసుకోమన్నా, అది కూడా పది పదిహేను నిమిషాలు మొత్తుకుంటే ఏ కలర్ కావాలి ఏ కలర్ కావాలి చెప్పు, ఏది కావాలి ఏది కావాలంటే ఇది కావాలంట. సో మొత్తానికి అయితే బెడ్షీట్లు అయితే ఇది తీసుకున్నా రెండు. ఒకటి వచ్చి దినారు, ఇంకోటి వచ్చి రెండు దినాలు అనమాట. అంటే ఒకటి వచ్చి ఐదు వందలు, ఇంకోటి వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలు. ఈ చిన్నది వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలు ఇంటికా డబ్బులు. ఈ డబ్బులు అయితే దినాలు ఒకటి, పెద్దది వచ్చి రెండు దినాలు అనమాట. సో ఈ రెండు అయితే తీసుకున్నా. ఇంకైతే ఎలక్ట్రానిక్ వస్తువులు చూస్తాము. ఇక్కడ చూడండి ప్రతి ఒక్క దానిపైన ఈ విధంగా రేట్ అయితే వేసేస్తుంటారు. మనకి ఏది కావాలంటే కర్తూను వాటి పేరు ఇక్కడ మనగా వేసేస్తుంటారు అనమాట. మనకి ఏది కావాలన్నా తీసుకొని వాళ్ళని అడగాల్సిన అవసరం లే. లేదంటే ఇక్కడ మళ్ళీ స్కానర్ ఒకటి ఉంటుంది, ఆ స్కానర్లో అయినా కూడా చూడొచ్చు. ప్రజెంట్ అయితే మా వాళ్ళకి ఏందో ఎలక్ట్రానిక్ వస్తువులు ఒకటి టార్చ్ లైట్లు కావాలంట. సో టార్చ్ లైట్లు అయితే చూద్దాము ఏ రేట్ ఉన్నాయో ఒకసారి మీకు కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చి ఇది వచ్చి ఆరు దినాలు ఉన్నాయి, అంటే రెండు పీసులు వస్తాయి. లైట్ వేస్తే ఎంత పొడిగిపోతుందో, పగులు కాబట్టి కనపడడంలే. ఇవి అయితే రెండు ఉన్నాయి, నాకు నాలుగు కావాలా చూద్దాం. ఇంకా ఏడు మూడు ఉన్నాయి, మూడు వచ్చి తొమ్మిది దినాలు అనుకో, పది పీల్స్ తక్కువ. సో ఈ విధంగా రేట్లు అయితే. ఇవి అయితే మిక్సీలు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. మనకి మిక్సీ కూడా ఒకటి కావాలా చిన్నది, పొడులు కొట్టుకునేది. ఇవి అయితే తీసుకుంటాము. కంపెనీ కూడా మంచి కంపెనీ అంట. జి ఏంది ఇది జిపిఎస్, జిపిఎస్ అంట. సో ఇదైతే తీసుకుందాము. ఈ కంపెనీ కూడా మంచి కంపెనీ అంట. మూడు వచ్చి తొమ్మిది దినార్లు. ఒకరో పెద్ద లైట్, లైట్ వచ్చి సైజ్ వచ్చి ఇది ఈ విధంగా ఉన్నది. ఇంక ఇవి వచ్చి రెండు వచ్చి ఐదు దినార్లు అంట. కానీ ఈ మూడు వచ్చి ఎనిమిది తొమ్మిది దినార్లు. సో మనకి మూడే కావాలి కాబట్టి ఇదైతే తీసుకుందాం. ఇంకా ఇక్కడ చూడండి చాకులు, కత్తెరలు, గంటెలు, కొంపలో కాల్చినవి అన్నీ ఉన్నాయి ఇక్కడ. గ్లాసులు, గిన్నెలు, బొచ్చెలు. సో మనకైతే ఒక షాక్ కావాలా పొడిచేదానికి, చేపలను పొడిచేదానికి, చికెన్లు పొడిచేదానికి. సో ఇదైతే తీసుకుంటా. ఇది వచ్చి మనకి ఐదు వందల ఫీల్స్ అంట, అంటే నూరు దినారు అనుకో. నూరు దినారు అంటే మన ఇండియా డబ్బులు ఒక నూట ముప్పై నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. సో ఇదైతే తీసుకుందాం. ఇక్కడ చూడండి పింగాణీలు అన్నీ ఉన్నాయి, ఇంట్లో కాల్చిన సామాన్లు అనమాట ఇవన్నీ. మనకి ఇవన్నీ ఏమవసరం, మనకు కాల్చినట్టు తీసుకొని పోతా ఉన్నాం. ఇంక ఇక్కడ చూడండి అన్ని పిల్లలు కాల్చిన సామాన్లు, అదే పిల్లలు ఆడుకునే బొమ్మలు, కార్లు, టెడ్డీ బేర్లు, చిన్న చిన్న బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి.
మనకి ఇవన్నీ ఇప్పుడల్లా అవసరం లేదు, ఫ్యూచర్లో కొనాలంటే కొందాము. దేవుని వల్ల నువ్వు కొనియా, మాకు మాకు వద్దులేయా.
నేను కొనాలి కదా, నాకు తప్పదు కదా.
మాకు మా అక్క కొడుకులు ఉన్నారు, మా మా చెల్లెలు కొడుకులు ఉన్నారు, ఇంకా వాళ్ళకి తీసుకోవాలి తీసుకుంటే. సో ప్రజెంట్ అయితే మా వాడు జేసీబీ అడిగినాడు, చూద్దాము.
హెలికాప్టర్ అడిగాను మా వాడు, హెలికాప్టర్ అడిగాడు.
ఒక కారు ఏమో ఇంత పెద్ద కారు వస్తుంది ఇది.
ఐదు దినాలు అంట.
సో ఇది ఎత్తే చూద్దాము దీన్ని. ఆహా, ఊపిరి పోతాను స్వామి. ఇంకేమో గుడలు మగవాళ్ళకి ఆడవాళ్ళకి అన్నీ ఈడే ఉండే చెప్పులు గిప్పులు. సో చూద్దాం ఈడ చెప్పులు గుడలు కావాలంట. ఇక్కడికి వచ్చేటప్పుడు బూట్లు వేసుకొచ్చిన, మొన్న కొన్న బూట్లు. అబ్బా పానం పోతుంది స్వామి, భయంకరంగా నొప్పులు కానీ. సో అందుకోసం ఇప్పుడైతే ఇది తీసుకుంటున్నా ప్రజెంట్, ఇప్పుడు వేసుకొని తిరిగేదానికి. ఈ రేట్ వచ్చి మూడు దినార్లు అంట. మూడు దినాలు అంటే ఏడు వందల యాభై రూపాయలు, మూడు జతలు వస్తాయి ఇంటికాడ. సో ఇవైతే తీసుకుందాం, ఏం చేద్దాం, పానం పోతుంది. ఇది తీసుకున్నా ప్రజెంట్ ఇప్పుడు వేసుకొని తిరిగేదానికి. నల్లగాడం లోపల కాళ్ళు భలే నొప్పులు కానీ. ఇవి మన షాపింగ్ ప్రజెంట్ ఇప్పుడు అయినాటి. ఇంకా చాలా ఉన్నాయి, చాక్లెట్లు తీసుకోవాలా. ఇంకా ఈ పక్క అయితే ఆడోళ్ళకు ఉన్నాయి, చూద్దాము ఆడోళ్ళకి. మా వైఫ్కి కావాలంటే చెప్పులు చూద్దాం ఏ ఉన్నాయో చూసుకొని ఆమెకి ఏ కావాలో చూసి తీసుకుందాం. లేదంటే బయట అడగన పోదాము, ఎందుకంటే ఇక్కడ అంతగా ఆడోళ్ళకి నాకైతే నాకు తెలిసి నచ్చవు ఈ మా భార్యకి. సో ఇన్ని రకాల చెప్పులు ఉంటే రేట్లు మాత్రం విపత్తంగా ఉన్నాయి. ఈ రేట్లకి ఇంటి దగ్గర వస్తాయని చెప్పి ఈ చెప్పులు వద్దు ఏమొద్దు నువ్వు వచ్చేసి ఇంటి దగ్గర తీసుకుందామని చెప్పింది. సో చెప్పులు అయితే తీసుకోవాలి నేను. ఇంకైతే వెళ్ళిపోదాం పండి. ఇక్కడైతే షాపింగ్ అయితే అయిపోయింది. మా షాపింగ్ అయితే సామాన్లు ఒకసారి చూపిస్తా చూడండి. ఇదే ఇక్కడ గ్రౌండ్లో చేసిన షాపింగ్ అయితే ఇదే. ఇక్కడికైతే అయిపో చేసుకుని బయటకైతే వెళ్ళిపోదాం, వేరే షాపింగ్ మాల్ అయితే చూద్దాము. చలో మొత్తానికి కంప్లీట్ అయితే అయిపోయింది. క్యాష్ కౌంటర్ కాడికి అయితే వచ్చేసినాము. జనాలు చూడండి ఉండే కొద్ది ఉండే కొద్ది పెరిగిపోతానే ఉన్నారు. ఇంకా మా వల్ల కాల, నాదైతే అయిపోయింది. అయితే వెళ్ళిపోదాము, ఇంకోసారికి అయితే వెళ్ళిపోదాము. ఎంత అవుతుందో చూద్దాం దీనికి బిల్లు. మొత్తానికైతే నాలుగే నాలుగు కవర్లు వచ్చినాయి. ఈ రెండు కవర్లు, ఈ రెండు కవర్లు మొత్తం కలిసి ఇరవై రెండు దినార్ల రూపాయి అయింది అయింది. సో ఇరవై ఐదు దినాలు ఇస్తే నాకు రిటర్న్ మళ్ళా ఇదైతే ఇచ్చినారు వెనక్కి. ఇది ఇక్కడ షాపింగ్ అనమాట. సో ఇక్కడైతే షాపింగ్ అయితే అయిపోయింది. ఇరవై రెండు దినాల రూపాయి అయితే అయింది మొత్తం. బాయ్ బాయ్, వీడికైతే సమాప్తం. అంటే ఇరవై ఐదు దినాలు అనుకో ఈ బిల్లు, ఇది మిగిలింది చిల్లర. సో ఇది నాది బిల్లు. సో తీసుకున్న సామాన్లన్నీ ఇక్కడ పెట్టేసినాము. మనకి ఇంకా చాక్లెట్లు కావాలా అంతే లాస్ట్. ఇక్కడైతే చాక్లెట్లు ఫ్యాక్టరీ అదే అంగళ్ళు అయితే దండిగా ఉన్నాయి, ఫ్యాక్టరీలు కాదు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నట్టే ఉన్నాయి. దండిగా చాక్లెట్లు పెట్టుకున్నారు కుప్పలు కుప్పలు. అడిగి పోయి చూద్దాము రేట్ ఎట్టున్నదో. రేట్ కుదిరితే చాక్లెట్లు, పిస్తా, బాదం ఇవన్నీ కూడా తీసేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత ఎండ అయితే వేద్దాము. ఎండ అయితే సంపాడు బారేస్తుంది. దాని తర్వాత మెక్కడానికి కూడా పోవాలా. ఇంకెళ్ళి చాక్లెట్లు అయితే తీసుకున్నాము. ఏ రేట్లు ఉన్నాయో చూపిస్తా పదండి మీకు కూడా. చూడండి చాక్లెట్లు ఎన్ని ఉన్నాయో, కుప్పలు కుప్పలు పోసిన్నారు. ఇవన్నీ కూడా లూజ్ అనమాట, కేజీల లెక్కన ఇస్తారనమాట ఇవన్నీ. ఇక్కడ చూడండి తమ్మరు ఎంత ఉన్నాయో, కుప్పలు కుప్పలు ఉన్నాయి.
సో చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా విత్తనాలు. ఇవి వచ్చి చెర్రీస్ ఏమో, ఈ పప్పులు. ఇదేందో తెలియదు మనకు. ఇదేంది వానేటా? ఇదే వానేటా ఆనేటా ఏదో అంటారు కదా, అదే ఏదో సంథింగ్. సో ఇవన్నీ కూడా చాక్లెట్ ప్యాకెట్లు అనమాట. మనకి ఏ కావాలో ఏ ప్యాకెట్లు ప్యాకెట్లు అయినా ఇస్తారు. ఇట్లా లూజ్ కావాలంటే కేజీ లెక్కన కూడా ఇస్తారనమాట. ఇంక ఇక్కడేమో పిస్తా బాదము, వీటికి రేట్లు కూడా ఉన్నాయి చూడండి.
అవి పెద్దవి, చిన్నవి ఈ రెండు ఏడు వందలు, ఇదైతే మూడున్నర అంట.
బాదం వచ్చి నాలుగు రూపాయలు. ఇవి అయితే రేట్ ఎంత అంట? రెండు ఏడు వందల యాభై. ఇది మూడున్నరకి ఇస్తాడంట మనకి. ఇంక ఇవన్నీ మిక్స్ అనమాట. ఈ మసాలా బాదము, అదే ఏమంటారు కాజు, ఇక్కడ పిస్తా, ఇది నార్మల్ కాజు.
ये चार दिनार है, थ्री एंड हाफ करेगा या तीन के का? ये थ्री थ्री केडी का, ये थ्री एंड हाफ.
మనమైతే తీసుకుందాం ఇక్కడ కూడా కొన్ని పర్లే, ఒక రకంగా ఉన్నాయి.
ये क्या साइज नहीं है।
ఏ కిలో ఏ ఏ కిలో పిస్తా కోసా अच्छा है,
निकला पिस्ता, सॉल्ट, नॉर्मल, लेमन, ये भाई बताएगा।
लेमन कौन है कौन है ये?
लेमन वो लास्ट वाला है।
हाँ ये कितना पड़ेगा किलो?
देख लो, चार चार के जी का
देखो डालना रेट।
चार के जी का किलो।
పిస్తాలో మూడు రకాలు ఉన్నాయంట. ఒకటి వచ్చి లెమన్, ఇంకోటి వచ్చి సాల్ట్, ఇంకోటి వచ్చి నార్మల్. సో నేనైతే సాల్ట్ ఒక హాఫ్ కేజీ, అదే అదే నిమ్మకాయ, ఇంగ్లీష్ మనకు రాకపోతే అప్పుడప్పుడు తెలుగు కూడా మాట్లాడాలి, నిమ్మకాయ అనమాట.
Lemon lemon
సో నిమ్మకాయ పిండినేటి కూడా ఉన్నాయి. సో అవి అయితే హాఫ్ కిలో తీసుకున్నా, అవి ఒక హాఫ్ కిలో, అవి ఒక హాఫ్ కిలో తీసుకున్నా. ఇంకా ఇదేంది జీడిపప్పు కూడా కావాలా, బాదం పప్పు కూడా కావాలా, ఇంక ఇది కూడా కావాలా. దీని పేరు ఏం పేరు నాకు సరిగా నోరు తిరగదు, ఆక్రూడ్ అంటాం.
అక్రోట్.
సో ఆక్రూడ్ అయితే కావాలా, ఇంకా చాక్లెట్లు కూడా కావాలా. ఇంకా అన్ని మొత్తం వీడియో తీసేసుకొని మనం అయితే వెళ్ళిపోతాం. వీడికి ఎండ్ అవుతుంది అనమాట షాపింగ్ అనేది. మొత్తానికి ఇవన్నీ తీసుకున్నా బా. ఈ మూడు రకాల మిక్స్లు, ఇవేమో చాక్లెట్ ప్యాకెట్లు, ఇది చిన్నది టేస్ట్ చేస్తారంట ఇంట్లో వాళ్ళు, ఎప్పుడు తినలేదంట. సో ఇది ఒక కేజీ, ఇది ఒక కేజీ, ఇంకా ఈ కొబ్బరి చాక్లెట్లు రెండు, ఈ ఇవి వచ్చి స్నిక్కర్స్ ఒక రెండు చిన్నవి, ఈ యొక్క వచ్చి పిస్తా బాదము, ఇవి కూడా చాక్లెట్లు అంట, ఏందో రాళ్ళలాగా ఉన్నాయని చెప్పి తీసుకున్నా. ఇంకా ఇది ఒక ప్యాకెట్, ఇంకా ఇది కూడా మిక్స్ ఇది కూడా. సో ఇది వచ్చి ఏంచిన బాదం అనమాట, ఇది వచ్చి ఏంచిన బాదం అనమాట. ఇంకా యాలకులు, లవంగాలు, ఇదొకటి స్నిక్కర్స్, ఇదొకటి కొబ్బరి చాక్లెట్ అయితే తీసుకున్నా. ఇవైతే తీసుకున్నా. ఇప్పుడైతే బిల్ వేసే ఇప్పుడైతే బిల్ వేస్తాడు, ఎంతో ఏం కథ నాకు కూడా తెలీదు. తూకం అయితే పెరిగిపోయింది, పదిహేను కేజీల పైనే ఉన్నది. ఇప్పుడు బిల్ వేస్తే తెలుస్తుంది దీని భవిష్యత్తు ఎంత ఉన్నది అనేది. సో చూద్దాం ఎంత అవుతుందో. ఆ భయ్యా ఏ బిల్ దాలో तुम अच्छे डालेगा, हमारा वीडियो देखो आदमी आएगा.
కంప్యూటర్లో కొడతాడు బిల్లు, చూద్దాం ఎంత అవుతుందో. ఏ కిత్నా పడేగా ఏక సవ మే కంసినా, సవ మే కంసిన్ అంట. సో బిల్లు వేసి చూసి దాని తర్వాత బిల్లు వేసిన తర్వాత చూద్దాము ఎంత అవుతుందో. నాకైతే నేను అనుకుంటున్నా ఒక ముప్పై నలభై దినార్లని. సో చూద్దాం నా అందాజు ఓకే అవుతుందో లేదో. ఇప్పుడు బిల్లు అయితే కొడుతున్నాడు, చూపిస్తాను మీకు కూడా. కంప్యూటర్లో బిల్లు కొట్టిన తర్వాత ఇక్కడ చూస్తే బిల్లు అరవై ఎనిమిది దినాలు వేసినాడు. మొత్తం డిస్కౌంట్ పోను అరవై రెండు దినాలు అయితే వేసినాడు. పంతొమ్మిది సామాన్లు అయితే ఉన్నాయి. సో ఇవన్నమాట అరవై రెండు దినార్లు అంటే మన ఇండియా డబ్బులు ఎంత ఒకసారి మీకు క్యాలిక్యులేటర్ వేసి చెప్తా చూడండి. అరవై రెండు దినార్లు అయితే అయింది, ఒకసారి చూపిస్తా చూడండి ఇండియా డబ్బులు. సో పదహారు వేల ఏడు వందల యాభై రూపాయలు అయింది ఈ సామాన్లన్నీ కలిసి. సో ఆడైతే ఇరవై దినాలు, ఈడైతే అరవై రెండు దినాలు, మొత్తం కలిసి అదొక ఇరవై, ఇది ఒక అరవై, ఎనభై దినాలు, ఎనభై ఐదు దినాలు అయితే అయింది మొత్తం. మొత్తం మీద నాకైతే ఎనభై రెండు దినార్లు ఎంత ఎనభై ఐదు దినార్లు అయింది మొత్తం. క్యాలిక్యులేటర్ వేస్తే ఇరవై రెండు వేలు అయితే అయింది ఈ సామాన్లన్నీ. ఇంకా ఎక్కువ తీసుకున్నానంటే లగేజీ నాకు ఆల్రెడీ ముప్పై కేజీలు ఇచ్చినారు కాబట్టి కొద్ది కష్టం అయిపోతుంది. సో ప్రజెంట్ అయితే మొత్తం లగేజ్ అంతా కొనేసిన, ఏది పెండింగ్ లేకుండా నేను రాసుకొని వచ్చినట్టు అన్ని కొనేసిన. ఇంకేదైనా అరక కొరక ఉంటే నేను జహరాలోనే అంటే మా ఏరియాలోనే తీసుకుంటా. ఫైనల్ గా షాపింగ్ అయితే ఫుల్ గా బండి నిండా వేసేసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. సో చూశారు కదా వీడియో పూర్తిగా. సో వీడియో పూర్తిగా చూసినందుకు thank you so much. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి.